Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అవును, దేవుడు సొమ్మసిల్లిన వారిని బలపరుస్తాడు, అలాగే శక్తిహీనులకు బలాన్ని కలుగజేస్తాడు. అందును బట్టి యోబు భక్తుడు అంటున్నాడు, యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం ప్రకారంగా, శక్తి లేని వానికి నీవు ఎంత సహాయము చేస్తివి, బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించితివి. అవును, శక్తి లేని వారికి ఆయన ఎంతో సహాయం చేస్తాడు, బలము లేని బాహువును ఆయన బాగుగా రక్షిస్తాడు. కనుక పిల్లరా, మనము సొమ్మసిల్లిపోయి శక్తిహీనులుగా ఉన్నప్పుడు దేవుడు మనకు బలాభివృద్ధి కలుగజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.